Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 14వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్న వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడే ఈ శ్రమను మరొకడికి అప్పగించాల్సి వస్తే నీ అంత సమర్థుడైన మనిషిని వెతకడం ఎంతో కష్టం కదా. వెనుకటికి చతురసేన మహారాజుకు కొత్త అంగరక్షకుణ్ణి ఎంచుకోవటమే ఎంతో కష్టమైంది. ఆ కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చతురంగపురాన్ని ఏలే చతురసేన మహారాజుకు ఆనందుడు అనే అంగరక్షకుడు ఉండేవాడు. అలాంటి అంగరక్షకుడు ఏ రాజుకు దొరకడన్నమాట. ఆనందుడు చతురసేనుణ్ణి చాలాసార్లు అనేక రకాల ఆపదల నుండి కాపాడాడు. అతను పక్కన ఉండగా రాజు మీద ఈగ కూడా వాలటానికి సాహసించదని చెప్పొచ్చు. అలాంటి ఆనందుడికి అకస్మాత్తుగా ఏదో జబ్బు చేసి చేయి పడిపోయింది. రాజవైద్యులు ఎన్ని చికిత్సలు చేసినా ఆ చెయ్యి పూర్తిగా నయం కాలేదు. అతను బతికినంత కాలము అంతో ఇంతో అవిటిగానే ఉండిపోయేటట్టు కనిపించింది. అప్పుడు ఆనందుడు రాజుతో, మహారాజా, నేను మీ వెంట ఉన్నంతకాలము మీరు మీ గురించి ఆలోచించనవసరం లేదు. నాకిప్పుడు నా గురించి విచారం లేదు గాని మీకు మరో సమర్థుడైన అంగరక్షకుడు ఎలా దొరుకుతాడా అన్న సమస్య నన్ను బాధిస్తుంది అన్నాడు. ఆనందుడి రాజభక్తి చతురసేనుడికి బాగా తెలుసు. దేశంలో రాజకీయ పరిస్థితి అంత బాగా లేదు. అందుచేత ఆయనకు ఆనందుడిలాగా సమర్థుడైన అంగరక్షకుడు నిజంగా అవసరమే. ఈ సమస్య గురించి నువ్వు బాధపడకు. నాకు కొత్త అంగరక్షకుణ్ణి చూసే బాధ్యత సేనాపతి మంత్రిదీను అన్నాడు చతురసేనుడు ఆనందుడితో. అలా కాదు మహారాజా, నాకొక ఆలోచన తట్టింది. మీకు నచ్చితే నేను చెప్పిన ప్రకారం చెయ్యండి. మీకు సుధన్వుడి పేరు తెలిసే ఉంటుంది. మన రాజ్యంలో అతన్ని మించిన విలుకాడు లేడు. ఆయన మాకు దూరపు బంధువు. ఒకసారి ఆయన చేత విలువిద్య ప్రదర్శనం ఏర్పాటు చేయండి. నేను కోరితే ఆయన అంగీకరించి మనకు సహాయపడతాడు అన్నాడు ఆనందుడు. రాజధానికి వచ్చి మహారాజును కలుసుకోవలసిందని సుధన్వుడికి పిలుపు వెళ్ళింది. ఆనందుడు కూడా విడిగా ఆయనకు కబురు పంపాడు. తనను చూడ్డానికి వచ్చిన సుధన్వుడితో చతురసేనుడు విలువిద్య ప్రదర్శనం ఈమన్నాడు. మహారాజా, నాకు వయసు పైన పడుతుంది. ఈనాడు నేను చేసే ప్రదర్శనం ఎవరికీ అంత రక్తిగా ఉండకపోవచ్చు అన్నాడు సుధన్వుడు. కాని రాజు బలవంతం మీద సుధన్వుడు ప్రదర్శన ఇయ్యటానికి అంగీకరించాడు. సుధన్వుడు ప్రదర్శన చూడ్డానికి వచ్చిన వారిని, ఎవరైనా ధైర్యశాలి నెత్తిన పన్ను పెట్టుకుని నిలబడితే నేను 50 బారల దూరం నుంచి ఆ పన్నును కొడతాను. సాహసం ఉన్నవాళ్ళు ముందుకు రండి అన్నాడు. సుధన్వుడి కీర్తి వినని వాళ్ళు లేరు. అందుచేత 10-12 మంది యువకులు ముందుకు వచ్చారు. సుధన్వుడు వారితో, మీకు నా మీద ఎంతో నమ్మకం ఉన్నట్లు గ్రహించాను. అయితే మీలో ఎవరు నా విద్యను చూసి ఉండరు. ఏనాడో నేను సంపాదించుకున్న కీర్తి విని ఉంటారు. ఈ మధ్య నా గురి ఎలా ఉందో నాకే తెలియదు. అందుచేత 1-2 బాణప్రయోగాలు చేసిన తర్వాత అసలు ప్రదర్శనకు వస్తాను అన్నాడు. సుధన్వుడి కోరికపై మహారాజు ఒక పళ్ళెం తెప్పించి అందులో ఒక వెండి గిన్నె, ఒక బంగారు గిన్నె మూతలతో సహా పెట్టించాడు. సుధన్వుడు విల్లు బాణము తీసుకొని దూరంగా నిలబడి వెండి గిన్నె మీద మూత కొట్టడానికి ప్రయత్నిస్తాను అంటూ బాణం గురిచూసి వదిలాడు. బంగారు గిన్నె మీద మూతకు తగిలింది. ప్రేక్షకులు అతని ఓటమికి ఆశ్చర్యపోయారు. తరువాత సుధన్వుడు మరో ప్రయత్నం చేశాడు. అతను రెండు గంగాళాలు తెప్పించి ఒక దానిలో పన్నీరు, రెండో దానిలో మంచినీరు పోయించాడు. రెండు బాణాలు తీసుకుని దూరంగా నిలబడి, ఇప్పుడు నేనొక బాణంతో పన్నీటి గంగాళానికి చిల్లు పెట్టి రెండో బాణంతో ఆ చిల్లులో ఇరుక్కునేటట్టుగా చేస్తాను అన్నాడు. అతను వేసిన మొదటి బాణం పన్నీటి గంగాళానికి కాకుండా మంచినీటి గంగాళానికి తగిలి చిల్లు పెట్టింది. అందులో నుంచి నీరు కారసాగింది. అతని రెండో బాణం ఆ చిల్లులోనే ఇరుక్కొని కారే నీటిని ఆపేసింది. సుధన్వుడు యువకులతో, చూశారు కదా, నా మనస్సు సరిగ్గా లేదు, నా గురి కూడా సరిగ్గా లేదు. మీలో ఎవరు పండు నెత్తిన పెట్టుకుంటారు అన్నాడు. యువకులందరూ వెనక్కి తగ్గారు. ఒక్కడు మాత్రం ముందుకు వచ్చి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. మహారాజుకు సమీపంలోనే ఉండి అంతా చూస్తున్న ఆనందుడు రహస్యంగా, మహారాజా, వాడే తమకు అంగరక్షకుడు కాబోతున్నాడు అన్నాడు. అలా ముందుకు వచ్చిన యువకుడు కొంత దూరం వెనక్కు వెళ్లి నెత్తిన పండు పెట్టుకుని నిలబడ్డాడు. సుధన్వుడు తాను కూడా చాలా దూరం వెనక్కు వెళ్లి విల్లుకు బాణం సంధించాడు. యువకుడి ముఖంలో భయమేమీ కనిపించలేదు. ప్రేక్షకులు మాత్రం భయభ్రాంతులై చూస్తున్నారు. సుధన్వుడికి ఆ యువకుడికి మధ్య 70 వారల దూరం ఉంది. అయినా సుధన్వుడు చెవిదాకా లాగి వదిలిన బాణం ఆ యువకుడి నెత్తిమీద పండును ఎగరగొట్టుకుపోయింది. యువకుడు ఏమాత్రం చెక్కు చెదరలేదు. మహారాజు ఆ యువకుణ్ణి అభినందించి అతన్ని తన కొత్త అంగరక్షకుడిగా నియమించుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. రాజుగారికి అంగరక్షకుడు కావాల్సి ఉండగా ఆనందుడు విలువిద్య ప్రదర్శనం ఎందుకు పెట్టాడు? అందుకు రాజు ఏమని సమ్మతించాడు? సుధన్వుడు తన గురి సరిగా లేదని తెలుసు కనుక ప్రదర్శన మానేసి ఇంటికి పోక ఆ యువకుడికి లేనిపోని ప్రాణ సంకటం ఎందుకు తెచ్చిపెట్టాడు? అందరూ బుద్ధిగా వెనక్కు తప్పుకుంటే వాడు మొండి ధైర్యంతో ఎలా ముందుకు వచ్చాడు? వాణ్ణి రాజు తన అంగరక్షకుడిగా పెట్టుకోవచ్చునని ఆనందుడు ఏమని సలహా ఇచ్చాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకు తన స్థానంలో మంచి అంగరక్షకుణ్ణి ఏర్పాటు చెయ్యాలన్న చింత రాజును బాధించిన దానికన్నా ఆనందుణ్ణి ఎక్కువగా బాధించింది. అందుకోసం ఆనందుడు విలువిద్య ప్రదర్శనం పెడదామంటే అదే సరైన పద్ధతి కాబోలు అని రాజు అనుకున్నాడు. రాజుకు వాడి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆనందుడు నాట్య ప్రదర్శనం పెడదామని అడిగినా రాజు సరేననేవాడు. పోతే సుధన్వుడు తనకు గురి సరిగ్గా లేనట్టు నటించడం అంగరక్షకుడి పరీక్షలో ఒక భాగం. ఎంతో గురికల వాడైతే తప్ప సుధన్వుడిలా గురి తప్పడు. అదీగాక ప్రసిద్ధుడైన విలుకాడు ఆత్మవిశ్వాసం పూర్తిగా ఉంటేనే గాని ఇతరులకు ప్రమాదం కలిగే ప్రదర్శన ఇయ్యడు.
తాను జయప్రదంగా ప్రదర్శన ఇయ్యగలనన్న ధైర్యం ఉండబట్టే ప్రదర్శనకు అంగీకరించాడు. నిజమైన ధైర్యము, విచక్షణా జ్ఞానము లేకుండానే తన గురిలో నమ్మకం మాత్రం ఉండి ముందుకు వచ్చిన యువకులను సుధన్వుడు బెదరగొట్టే ప్రయత్నం చేశాడు. వాళ్ళు బెదిరారు. అలా బెదరని వాడు ధైర్యంతో పాటు విచక్షణ జ్ఞానం కలవాడు. సుధన్వుడి గురి సరిగ్గా ఉన్నదని వాడు గ్రహించి ముందుకు వచ్చాడు. వాడిది మొండి ధైర్యం కాదు. అలాంటి వాడే అంగరక్షకుడిగా పనికొస్తాడని ఆనందుడు మొదట్నుంచి నమ్మాడు. రాజు వాణ్ణి తన అంగరక్షకుడిగా చేర్చుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.